Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders, already నేను క్రిస్ సార్ యొక్క లైవ్ చూశాను, అలాగే మాటి సార్ చిన్న వీడియో వచ్చింది, ఆ రెండు కూడా చూశాను అనమాట. అందులో మనం కొత్తగా చెప్పడానికి ఇన్ఫర్మేషన్ నాకు కనిపించలేదు కాబట్టి ఈరోజు మన ఈ యొక్క వీడియోలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల లాభాలు ఎలా వస్తున్నాయి, అలాగే నష్టాలు ఎలా వస్తున్నాయి అనేది కూడా చెప్దాం. ఎందుకంటే గుడ్ ఆర్ బ్యాడ్స్ రెండు చెప్పాలని ప్రతి దాని గురించి, కేవలం మంచి విషయాలు చెప్పి చెడ్డ విషయాలు దాయకూడదు, ఓకేనా? ఇక్కడ మాటి సార్ చిన్న క్లిప్ వచ్చింది వీడియోకి, ఇప్పుడు మూడు నిమిషాలు. దాంట్లో ఐఫోన్ గురించి వాటి గురించి చెప్పారు. మనం చాలాసార్లు చెప్పాం ఐఫోన్ ఎగ్జాంపుల్ అనేది. అలాగే క్రిస్ సార్ యొక్క లైవ్లో మన ఇండియన్ పర్సన్ వచ్చారు, హ్యూమానిటీ గురించి వాటి గురించి మాట్లాడారన్నమాట. జనరల్ టాపిక్ ఉంది కాబట్టి నేను వాటిలో విషయాలు తీసుకోకుండా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఈ ఫోటో ఉంది చూసారా, మన ఆన్పాసివ్ ప్రశాంత్ మళ్ళీ క్రికెట్ టోర్నమెంట్లో మళ్ళీ గెలవడం జరిగిందన్నమాట. దానికి సంబంధించిన ఫోటో అన్నమాట, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రెండు రకాలుగా మనకైతే ఉపయోగపడుతుందండి. అలాగే రెండు రకాలుగా ఇబ్బందులు కూడా వస్తున్నాయి. నెంబర్ వన్ ఏంటంటే డిజిటల్గా. డిజిటల్గా అంటే మనకి ఇప్పుడు మనం బాగా ఎక్కువగా వింటున్న పేరేంటండి చాట్ జీపీటీ, రీసెంట్గా డీప్ షిక్ ఒకటి, ఓకేనా? ఈ రెండింటికి పోటీగా చాలా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి మనకి. మెటా ఏ, మెటా అంటే ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ ఎవరు కనిపెట్టారో వాళ్ళు మెటా ఏ అని కనిపెట్టారు. కానీ అది అంత పర్ఫెక్ట్గా యాక్యురేట్గా అయితే పనిచేయట్లేదు మాట ఇప్పటికి కూడా. అలాగే గూగుల్, మన ఫోన్లో గూగుల్ అనేది లేకపోతే ఫోనే లేదు. అలానే గూగుల్ వాళ్ళు జెమినై అని చెప్పి ఒక టెక్నాలజీ కనిపెట్టారు. బట్ జెమినై కూడా చాట్ జీపీటీకి ఈ డీప్ షిప్కి పోటీ అనేది పూర్తిగా ఇవ్వలేకపోతుంది. అలాగే యాపిల్ ఏమైనా తగ్గుద్ది అంటే యాపిల్ కూడా యాపిల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి వాళ్ళు తయారు చేస్తున్నారు. దాంట్లో కూడా కొన్ని లోటుపాట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలు ఆఖరికి చాట్ జీపీటీ, డీప్ షిక్ ఇవన్నీ ఉన్నా సరే ఎడం చేస్తూ అంటే లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్న మనిషి ఫోటోని క్రియేట్ చేయమంటే చేయలేకపోతుంది అన్నమాట. ప్రతిదీ కూడా రైట్ హ్యాండ్తోనే క్రియేట్ చేస్తున్నాయి. మోడీ గారు చెప్పారు గతంలో. కాబట్టి ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నా సరే కొన్నిసార్లు ఏదో ఒక దగ్గర అదైతే ఫెయిల్ అవ్వడం జరుగుద్ది అన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఇటువంటి చాట్ జీపీటీలు డీప్ షిక్లు వచ్చిన కాంచి ప్రజెంట్ ఎవరైతే మన IT employees ఉన్నారో వాళ్ళకి చాలా వరకు జాబ్స్ అనేవి తీసేస్తున్నారండి. ఎవరు గూగుల్ వాళ్ళు కానివ్వండి, మెటా వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా తీసేస్తున్నారు. ఎందుకంటే ఒక మనిషి ఆ యొక్క టూల్స్ వాడడం ద్వారా నలుగురు చేసే పని ఒక్క రోజులోనే కంప్లీట్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఈజీగా టాస్క్ ఉంటుంది, కోడింగ్ అని ఇవన్నీ కూడా ఈజీగా జరగడానికి దానికి ఏ రకంగా జరిగితే మంచిది. దానివల్ల కొంతమంది వెపన్స్ కూడా తయారు చేస్తున్నారు, కొంతమంది అయితే ఏకంగా డెలివరీలు కూడా చేసి ప్రాణాపాయ స్థితులు కూడా తెచ్చుకుంటున్నారు అనమాట. చెప్తున్నాను కానీ ఖచ్చితంగా ప్రతి దాంట్లో మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. దాన్ని మంచిగా వాడితే బెటరే, బట్ చెడుకు వాడితే మాత్రం ఏం చేయలేం.
ఎందుకంటే వీళ్ళు గన్స్ గిన్స్ అవి కూడా తయారు చేశారన్నమాట చాలామంది, దేన్ని చాట్ జీపీటీని డీప్ సిక్ని వాడి గతంలో. ఎందుకంటే స్టార్టింగ్లో అవి వాటికి పర్మిషన్లు ఇచ్చినాయి, దేనికైనా సరే పర్మిషన్లు ఇచ్చినాయి. ఈ రకంగా కొంతమంది చిన్న చిన్న న్యూక్లియర్ బాంబులు కూడా తయారు చేసిన వ్యక్తులు ఉన్నారు. అలాగే దీనివల్ల నష్టం ఏంటి అంటే ఇలాంటి ఏవైతే ఉంటాయో దాని మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి అది చెప్పింది నమ్మే వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. ఓకేనా? ఈ రకంగా అయితే మనకి డిజిటల్గా కనిపిస్తున్న వాటి వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎంప్లాయీస్కి ప్రాబ్లం వస్తుంది, చిన్నపిల్లలకి ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా ఎవరైతే వర్క్ ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటారో ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేయడానికి అయితే అది ఓకే. అంటే ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళకి చేయడానికి ఇబ్బంది అయినప్పుడు ఈ యొక్క చాట్ జీపీటీ వల్ల డీప్ సిక్ వల్ల కొంత ప్రతిఫలం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఏంటంటే గుడ్ ఎంత ఉందో బ్యాడ్ కూడా అంతే ఉంటుంది డిజిటల్గా వాడే ప్రొడక్ట్స్ వల్ల. ఓకే, నేను మీకు క్లియర్ అనుకున్నాను. ఎందుకంటే గతంలో జెమినైని ఎన్నో రకాల క్వశ్చన్లు అడిగినప్పుడు లాస్ట్కి ఒక పిల్లవాడిని నువ్వు చచ్చిపోరా బాబు అని చెప్పి అది రిప్లై ఇచ్చిందన్నమాట. మరి ఆ పిల్లడు ఏం చేస్తాడు? ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లోడు నువ్వు చచ్చిపో అని చెప్పి అది గూగుల్ వాళ్ళే పెడితే ఏం చేస్తాడు? ఎక్కువ క్వశ్చన్లు అడుగుతున్నాడు అనమాట. ఎక్కువ రిపీటెడ్ క్వశ్చన్లు అడగడం వల్ల దాని కోపం వచ్చి చచ్చిపోవాలి. అంటే దానికి కూడా కోపం వస్తుందని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? మీకు లాభ నష్టాలు అర్థమైంది అనుకుంటున్నాను డిజిటల్గా. ఇంకా ఫిజికల్గా మనం చూసినట్టయితే హ్యూమనాయిడ్ రోబోట్స్. హ్యూమనాయిడ్ రోబోట్స్ అంటే మనందరికీ తెలిసింది, మనుషుల్లా కనబడే రోబోట్స్. కొన్ని మనుషుల్లా కనిపించవు, బట్ మనుషులు చేసే పనులనే చేస్తాయి. అంటే ఈ మధ్య రోబోలతోనే ప్యాకింగ్లు చేస్తున్నారు, పార్సల్ చేస్తున్నారు. దాంతోపాటు కొన్ని అయితే వస్తువులు తయారు చేస్తున్నాయి, కొన్ని వస్తువులు తరలిస్తున్నాయి, అంటే ఇక్కడి నుంచి అక్కడ పెడుతున్నాయి. ఎన్నిటి వల్ల ఎవరైతే డైలీ కూలీస్ ఉంటారో, అంటే డై రెగ్యులర్గా పనిచేసే వర్కర్స్ ఉంటారో వాళ్ళకి పనులు పోతున్నాయి. అలాగే డ్రైవర్స్ కూడా పనులు పోతున్నాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా వెహికల్స్ అనేవి కూడా వస్తున్నాయి. ఆటోమేటిక్ డ్రైవింగ్ వెహికల్స్ కూడా స్టార్ట్ అయినాయి. మాది ఇండియాలో పూర్తిగా రాలేదు, కానీ వేరే దేశాలు అయితే ఆటోమేటిక్ డ్రైవింగ్ సంబంధించినవి అయితే అన్నీ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. మరి కార్స్ కానీ కొన్ని రకాల వెహికల్స్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనివల్ల డ్రైవర్స్ కూడా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తున్నాయి అన్నమాట. దాంతోపాటు మనం గమనించాల్సింది ఇంకెవరికంటే టెక్నీషియన్స్ కూడా కొంతమందికి అయితే ఈ హ్యూమనాయిడ్ రోబోట్స్ వల్ల వర్క్ అనేది ఉండట్లేదు, ఫ్యూచర్లో ఇంకా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది మనకి, మనం టెక్ అంటే ఎవరైతే టెక్నాలజీ పరంగా ఉంటారో, టెక్నాలజీ కనిపెట్టింది మానవులే, కానీ ఆ టెక్నాలజీ చేతిలో ఓడిపోతుంది కూడా మానవులే మాట. ఈ రకంగా అయితే కొన్ని రకాలుగా ఉంటారు ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఉన్నాయి. మరి ప్లస్లు లేవా మైనస్లే అంటే అలాంటిది ఏం కాదండి, ప్లస్లు ఉంటాయి. మనుషులు అయితే అలసిపోతారు, కొన్నిసార్లు బద్దకిస్తారు, కొన్నిసార్లు పని తప్పించుకుంటారు. కానీ ఇక్కడ రోబోట్స్ ఏంటంటే వాటికి ఇచ్చిన పని యాక్యురేట్గా ఖచ్చితంగా ఎంతసేపు అయినా సరే అలసిపోకుండా పనిచేస్తాయి. ఇదొక బెనిఫిట్ అనేది ఖచ్చితంగా హ్యూమనాయిడ్ రోబోట్స్లో మనం చూడొచ్చు. పది మంది చేసే పని ఒకే రోబో ఒకే రోజులో చాలా వరకు అయితే పూర్తి చేస్తుంది. అలాగే డీప్ సిక్ వల్ల, చాట్ జీపీటీ వల్ల కూడా ఎన్నో గంటల పని అనేది, ఎన్నో గంటల శ్రమ అనేది ఈజీగా తగ్గుతుంది అన్నమాట. కాబట్టి బెనిఫిట్స్ ఖచ్చితంగా ఉంటాయండి, బెనిఫిట్స్ ఉండవని ఎవరు కూడా చెప్పలేరు. బెనిఫిట్స్ ఎంత ఉంటాయి, బట్ అండ్ దాంతోపాటు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. మంచిగా వాడుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని మనం మంచిగా వాడుకుంటే ఖచ్చితంగా దానివల్ల మంచి లాభాలు ఉంటాయి. చెడుగా వాడితే ఖచ్చితంగా దానివల్ల నష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్య యుద్ధాలకి వాటికి కూడా డాగ్స్ని, హ్యూమనాయిడ్ రోబోట్స్ని కూడా తయారు చేస్తున్నారు. అవి తయారు చేసే పద్ధతిలో మనం రీసెంట్గా రీసెంట్గా అని కాదు, మనం గతంలో రోబో సినిమా చూసే ఉంటాం. రోబో సినిమాలో స్టార్టింగ్ స్టేజ్లో రోబో అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అనుకోకుండా వసీకర్ వసీకర్ అంటే మన రజనీకాంత్ని పొడమన్నా సరే పొడడానికి దగ్గరికి వెళ్ళిపోద్ది, ఆగమన్న తర్వాత ఆగుద్ది అన్నమాట. అంటే పొడాలా వద్దా అనేది కూడా దానికి తెలియదు, ఆ మాత్రం థింకింగ్ లెవెల్ అనేది వాటికి ఉండదన్నమాట. ఆ రకంగానే ప్రతిదానికి ఒక అద్దు అదుపు అనేది ఉండాలి. అద్దు అదుపు లేకపోతే ఖచ్చితంగా దానివల్ల మనకి నష్టాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ మన ONPASSIVE కంపెనీ కూడా చేసేది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, టెక్నాలజీ ద్వారా ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది. ఆ ప్రోడక్ట్స్ కూడా తక్కువ ధరకి ఎక్కువ మందికి యూజ్ అయ్యే విధంగా తేవడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. వచ్చేది మన ONPASSIVE పేరు మీద వస్తుందా వేరే పేరు మీద వస్తుందని సెకండరీ. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న టెక్నాలజీలో మనం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడుతూ కొత్తగా జనరేట్ చేస్తున్న ప్రోడక్ట్స్ని అయితే మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు ప్రోడక్ట్స్ లేవా మార్కెట్లో మనమే తేవాలంటే ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఆ ప్రోడక్ట్స్ కన్నా తక్కువ రేట్లో ఎక్కువ వాల్యూ కలిగే విధంగాను, ఎక్కువ మంది దానికి అట్రాక్ట్ అయ్యే విధంగాను, దానికి అదేవిధంగా పర్యావరణానికి ఎక్కువగా డ్యామేజ్ లేకుండా. అంటే ఇప్పుడు మనం బిట్ కాయిన్ మనం మైనింగ్లు అన్నీ చూస్తూ ఉంటాం. బిట్ కాయిన్ మైనింగ్ చేయడానికి చాలా వాటర్ అనేది వేస్ట్ అవుతుందండి. వాటర్ ఎందుకు వేస్ట్ అవుద్ది అంటే దానికి సంబంధించి సిస్టమ్ ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద పీసీబీ సెట్లాగా మొత్తం పెద్ద రూముల్లో, చాలా పెద్ద రూముల్లో అయితే ఇవన్నీ ఉంటాయి. డేటా అనేది స్టోరేజ్ చాలా హీట్ అనేది జనరేట్ అవుద్ది. ఆ హీట్ జనరేట్ అవ్వడాన్ని కంట్రోల్ చేయాలంటే సముద్రపు నీటిని వాడాల్సి ఉంటుంది. అంటే వాటర్ ఏదైనా సరే వాటర్ని వాడాల్సి ఉంటుంది. దానివల్ల కొన్ని వేల టన్నుల వాటర్ అనేది రోజు ఆవిరైపోతుందన్నమాట. ఇవన్నీ కూడా టెక్నాలజీలో ఒక భాగం అండి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, లాభం ఉన్న చోట ఖచ్చితంగా ఏదో మూల నష్టం కూడా అదేవిధంగా ఉంటుంది. రెండింటిని మనం సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే మన యొక్క ప్రజెంట్ టెక్నాలజీ. ఓకేనా, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ సబ్జెక్ట్ నచ్చినట్టయితే ఎస్ అని పెట్టండి, నచ్చపోతే నో అని పెట్టండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నాకు తెలిసింది క్లారిటీగా క్లియర్గా మీకు చెప్తే నాకు కూడా కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది. వీడియోలో ఇంతే ఉంది. ఇంకా ఏదైనా సబ్జెక్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ వస్తే నేను మరొక వీడియోలో మళ్ళీ రేపు వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కమెంట్స్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.